హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎక్కడికి తీసుకువెళ్తున్నానో తెలుసా? కాశీకి వెళ్ళాలి అనుకునేవారు, కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రం దర్శించుకుంటే కాశీ వెళ్ళిన పుణ్యం లభిస్తుందని మన హిందువుల నమ్మకం. అంతటి ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఏమిటంటే కుండలేశ్వరం. ఈ క్షేత్రం గురించి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ కుండలేశ్వర క్షేత్రం భీమవరానికి 88 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఈ కుండలేశ్వర క్షేత్రానికి వెళ్ళడానికి నందమూరి గరువు రూట్లోంచి వెళ్తాము. అక్కడ ఆంజనేయ స్వామి దర్శించుకుని మా జర్నీని అయితే స్టార్ట్ చేస్తాము. మేమే కాదండి, ఇక్కడ ఎవరైనా ఈ రూట్లో వెళ్ళిన వారు కంపల్సరీ ఇక్కడ నందమూరి గరువులోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగి దర్శించుకుని మిగతా జర్నీని అయితే స్టార్ట్ చేస్తారు. మేము కూడా అలాగనే స్టార్ట్ చేసాము. ఈ కుండలేశ్వర క్షేత్రం తూర్పుగోదావరి జిల్లా గోదావరి నదీ తీరాన ఈ క్షేత్రం ఉంది. అక్కడ గోదావరి నదిని వృద్ధ గౌతమి అని పిలుస్తారు. ఆ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని ఆ తర్వాత కాశీకి వెళ్ళాలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. అసలు ఈ కుండలేశ్వరం గురించి ఏం చెబుతారంటే, భారతదేశంలో ప్రవహించే ప్రతి ఒక్క నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారని, ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే గోదావరి పాయ వృద్ధ గౌతమికి మాత్రం ప్రతిరోజు పుష్కరాలే అని వ్యాస మహర్షి వరమిచ్చాడట. కనుక ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఏ రోజైనా ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం వలన పాప విముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఈ వృద్ధ గౌతమి నదికి సముద్రుడు ఎదురువచ్చి 2 కుండలాలను బహుమతిగా ఇచ్చాడట. కుండలం అనగా చెవి పోగు అని అర్థం. గోదావరి నది సముద్రుడితో నాకు బహుమతిగా ఇచ్చిన ఈ కుండలాలను ఒకటి మానవులు పూజ చేసుకోవడం కోసం, ఒకటి నది ఒడ్డున, రెండవ కుండలాన్ని నది గర్భంలో ప్రతిష్ఠించిన తర్వాత వృద్ధ గౌతముడు స్నానం చేసి అప్పుడు ఆయనకి వృద్ధాప్యం పోయి యవనం వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామి మకర కుండల ఆకారంలో ఉంటారు కాబట్టి స్వామికి కుండలేశ్వరుడు అని పేరు. చూస్తున్నారు కదా, పర్మిషన్ అడిగి ఒక 1 మినిట్ అయితే వీడియో తీయగలిగాను. ఇది మీరు కూడా దర్శించుకుంటారని ఈ కార్తీక మాసంలో కుండలేశ్వర స్వామిని. వీలుంటే ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఈ గుడిని విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా పక్కనే రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలో కూడా దర్శించుకున్నాం. గుడి కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. మొత్తం ఇదంతా గుడి వ్యూ అండి, బయట వ్యూ అంతా ఇది. గుడి ఎలా ఉందో మీకు ఒకసారి చూపిద్దామని ఇలా వీడియో అయితే తీశాను. చాలా ప్రశాంతంగా ఉంది. గుడి మీద ఇలా దేవుళ్ళ విగ్రహాలు అన్నీ పెట్టి చాలా బాగా చేశారు. ఇది కాలభైరవుడు గుడి అండి. ఇక్కడ చిన్నగా ఉంది. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకున్నాము.
ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకైతే వచ్చేసాము. బయట వ్యూ కూడా చాలా బాగుంది. చక్కగా పంట పొలాలు, కొబ్బరి చెట్లు, ప్రశాంతమైన వాతావరణంలో గుడి అయితే ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీగా ఒకసారి ఈ దేవాలయాన్ని అయితే విజిట్ చేయండి. చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. అంత బాగుంది ఇక్కడ. మేము ఇంక ఇలా మీకు చూపిద్దామని బయట అంతా కూడా వీడియో తీయగలిగాను. ఆ రోజు మేము వెళ్ళిన రోజున పెద్దగా భక్తులు లేని మూలన ఎక్కువసేపు వీడియో తీయడానికి అయితే వీలు కుదిరింది. ఇంకా మీకు కూడా ఇలా చూపిస్తున్నాను. దేవాలయానికి ముందు ఇలా పెద్ద శివుని విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా అదంతా చూసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మాకు వెళ్ళే దారిలోనే అప్పనపల్లి దేవాలయం కూడా ఎదురవుతుంది. ఇంకా అక్కడ కూడా దర్శించుకుందామని అప్పనపల్లి అయితే వచ్చేసాము. మీకు అప్పనపల్లి గురించి కొద్దిగా అయితే వివరిస్తాను. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఇలా ఎన్నో పేర్లతో పిలిచినా ఆయన పలుకుతారు. తిరుమల క్షేత్రం దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. అదేవిధంగా మన దేశంలో మరికొన్ని స్వామివారి ఆలయాలు కూడా ప్రసిద్ధి చెందాయి. వాటిలో ఒకటి ద్వారకా తిరుమల కాగా మరొకటి అప్పనపల్లి. ఈ రెండు క్షేత్రాలు మన ఉభయ గోదావరి జిల్లాలో ఉండడం విశేషం. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని బాలాజీగా పిలుస్తారు. ఈ దేవస్థాన నిర్మాత ముల్లేటి రామస్వామి. ఒకరోజు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలను కనుగొన్నారు. ఆ కొబ్బరికాయని ప్రతిష్ఠించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించును. అది ప్రసిద్ధి చెంది పెద్ద పవిత్ర క్షేత్రమైనది. ఈ అప్పనపల్లి క్షేత్రంలో జరిగే పూజలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాల వలన విపరీతమైన ప్రచారం కలిగి భక్తుల రాకపోకలు విపరీతంగా సాగుతుండేవి. ఆ రోజుల్లో రామస్వామి నిస్వార్థం వలన తిరుమల దేవస్థానము తీరుగా ఉచిత భోజనము, వసతులు కల్పించడంతో అత్యంత పెద్ద దేవస్థానముగా ప్రసిద్ధి చెందింది. కొత్త దేవస్థానం కొంచెం దూరంలో పాత దేవాలయం ఉంది. అప్పన్న ముని తపస్సు చేసినది ఇక్కడేనని అంటారు. ఇక్కడ కళ్యాణకట్ట ఉంది. గోదావరిలో స్నానం చేసి పాత దేవస్థానంలో దేవుని దర్శించి తరువాత కళ్యాణకట్టలో తలనీలాలు ఇచ్చి మళ్ళీ గోదావరిలో స్నానం చేసి అప్పుడు కొత్త దేవాలయానికి వెళ్ళి బాలాజీ దర్శనం చేసుకుంటారు. మేమైతే ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లర నాణ్యం వేసి గోదావరమ్మ తల్లికి నమస్కరించుకుని ఆ తర్వాత గోదావరిలోని నీటిని తీసుకువచ్చి అక్కడే ప్రతిష్ఠించిన శివలింగానికి అభిషేకం చేశాము. చాలా బాగుంది ఇక్కడ గోదావరి అయితే చాలా ప్రశాంతంగా. మీకు కుండలేశ్వరంలో గోదావరిని చూపించలేకపోయాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. అందుకని ఇక్కడ కంపల్సరీగా ఈ అప్పనపల్లిలో ఈ గోదావరిని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత కాసేపు ఇక్కడే కాసేపు కూర్చుని కొద్దిగా ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి మేము పాత దేవాలయానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి పాత దేవాలయానికి వెళ్తున్నాము, గోదావరి దగ్గర నుంచి. చాలా బాగుందండి. చుట్టూ కొబ్బరి చెట్లు, చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ దేవాలయం ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి ఈ అప్పనపల్లి దేవాలయాన్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then, bye.